Hello guys, welcome to our my channel. This is Devender Sai. ఈ ox stuck in the vehicle is part 2 అనమాట. చూడండి, అయితే దాన్ని అయితే ఇప్పుడు తీస్తారనమాట. అదే ఈ అంకులు వాళ్ళు కలిసి దాన్ని అయితే తీయడం జరుగుతుంది. దాని యొక్క తిప్పలు చూడండి, అదండి మెల్లగా గుంజినా కూడా రాదనమాట. వాళ్ళు ఇద్దరు తనలాడి ఇంకా మెల్లమెల్లగా ఇంకా ట్రై చేస్తారనమాట. చివరి దాకా చూడండి, లైక్ చేయండి వీడియోకి. అదండి మెల్లగా ఈ అన్న ఆయనను పిలుచుకొని ఇంకా మెల్లగా ఏ విధంగా తీస్తున్నా అనేది చూడండి. అది మామూలుగా అయితే కింద పడేది కాదు, కానీ దాన్ని యొక్క అనేది మారింది కాబట్టి అది అంతా కాదు పడ్డది. వాళ్ళు ఇంకా డ్రైవరు కొంచెం ఎట్లనో అదని లైట్గా ఇంకా తీసుకుంటే ఇంకా మళ్ళీ వచ్చి దాన్ని అయితే బాధ పెడతారు అనమాట. వీడియో తీస్తుంటే నాకు ఎట్లా అనిపించింది. ఈ విధంగా జరుగుతుంటాయి, మనం దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ ఇంకా అనివార్యంగా అలా జరుగుతుంటాయి. We should don't care about this and do it about self. అదండి, వాళ్ళైతే ఇంకా తీస్తారనమాట కొంచెం నిదానంగా వీడియోలో. ఆయనకొక్కనికి చేత కాదనమాట, ఈ ముసలోడు పోతేనే దాన్ని గుంజుతారు. చెప్తాడు కానీ ముసలోడు పోడుగా.
అక్కడ పోతే కట్ చేస్తాడు వీడు. మాంసం కడతానే
అదా
బండి ఎవరిది ఇది? చక్కగా చేయనే చేయడు వాడు, చక్కగా చేయనే చేయడు.
అంకులు ఎక్కుతారు చూడండి, ఎక్కి దాన్ని ఇంకా తీస్తారనమాట. మెల్లగా తాడు కట్టి గుంజడం అయితే జరుగుతుంది. ఎక్కడ అంకులు ఎక్కినాక మెల్లగా తీస్తారనమాట.
నేను దాని వీడియో నా యూట్యూబ్.
దాంట్లో తాళ్ళు వేస్తారు, తాళ్ళు వేసి గుంజడం జరుగుతుంది. కానీ రాదు, ఒక్కనికి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. మెల్లగా పోతారు. తీసిన ముసలోడు తీస్తారు చూడండి, ఇంక ఇద్దరు అటు గుంజుతారు.